హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు లాగైతే మార్నింగ్ నుంచి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇంక చూస్తున్నారు కదా, మంచిగా గీ పాట్ అయితే వాష్ చేసుకుని వచ్చేసానండి. సో అందులో ఇప్పుడైతే నెయ్యి పోసేసుకున్నాను అనమాట. ఇది వచ్చి దుర్గానే అండి. మొన్న ఒకసారి డీమార్ట్లో అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఒక అర కేజీ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతం మనకు అన్నీ కూడా ఫెస్టివల్స్ నడుస్తూ వస్తున్నాయి కాబట్టి ఇంకా నిజంగా అర కేజీ నెయ్యి ఏ విధంగా అయిపోయిందో కూడా తెలియలేదనమాట. ప్రసాదాలకైతే బాగా యూజ్ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా నెయ్యి ఇంట్లో పెట్టుకుంటే ఎలాగైనా వాడేయచ్చు కదండి. నెయ్యి లేనిదే పని అయితే అస్సలు అవ్వదనమాట మన ఇంట్లో అయితే. ఇంకా లోపల పెడితే ఎక్కడ మర్చిపోతానని చెప్పేసి స్టవ్ పక్కనే ర్యాక్లో ఇలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట, విజిబుల్గా నాకు అనిపించేలాగా. దాన్ని బట్టి ఎప్పుడు వాడాలో అలా గుర్తు వచ్చేస్తూ ఉంటుందన్నమాట నాకు. ఇంకా దీని గురించి అయితే మనకు చాలా రూమర్స్ ఉన్నాయి కదండి, ఎక్కువ వాడితే ఎక్కడ లావు అయిపోతాం అని చెప్పేసి, ఒళ్ళు వచ్చేస్తుందని చెప్పేసి. కానీ మన అమ్మలు అమ్మమ్మలు చూడండి ఎంత స్ట్రాంగ్గా షైనీగా ఉంటారు. వాళ్ళు తినే ప్రతి ముద్దలో ఫస్ట్ ముద్ద అయితే ఇలా నెయ్యి కలుపుకునే తింటూ ఉండేవారు. మరి మనమేం తింటున్నాం, మన బాడీ ఎంత స్ట్రాంగ్గా ఉంది? ఈ విషయం గురించి అయితే ఒకసారి ఆలోచించాలి మనం. బ్లౌజెస్ ఉన్నాయి కదండి, వాటిని అయితే వాష్ చేసుకున్నాను అనమాట. ఇవైతే హ్యాండ్ వాష్ అయితే తప్పదు కదా వర్క్ బ్లౌజెస్ అయితేను. సో జనరల్గా అయితే నేను ఒక టూ టైమ్స్ వేసుకుని ఎండలో ఆరబెట్టేస్తూ ఉంటానండి. వర్క్ బ్లౌజెస్ కదా, అస్తమానికి అయితే వాష్ చేయకూడదు కాబట్టి థర్డ్ టైం అయితే కంపల్సరీ ఇట్లా చేతితో హ్యాండ్ వాష్ మాత్రమే చాలా జెంటిల్గా చేసుకుంటూ ఉంటానన్నమాట. వీటిని తీసి ఇంక వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పైన ఎండలో ఆరబెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా రైస్ పెట్టేసుకున్నాను, అది కూడా అయిపోయింది. ఇంకా కూర వచ్చేసి వాళ్ళ మనకి ఆనపకాయ టమాటా చేశానండి. ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు livingroomలో చిన్న makeover settings అయితే చేస్తున్నాను అనమాట. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అనేది ఇచ్చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫెస్టివల్స్ కదండి, నేను ఏంటంటే కర్టెన్స్ అయితే తీసేసాను అనమాట. వాష్ వేసేసిన తర్వాత మళ్ళీ కర్టెన్స్ అనేవి వేయలేదు, ఎందుకంటే కాస్తంత లైటింగ్ ఉంటుంది ఇంట్లోకి. వరలక్ష్మి వ్రతం కదండి, అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి ఇల్లు అయితే కాస్తంత బ్రైట్గా ఉండాలని చెప్పేసి కర్టెన్స్ తీసేసి పెట్టేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఫెస్టివల్ అయితే ఇంకా అయిపోవచ్చింది కాబట్టి ఇంట్లో వాష్ చేసిన కర్టెన్స్ అయితే ఇంకో సెట్ అయితే ఉన్నాయండి. వాటిని తీసుకొచ్చి ఇప్పుడు ఇట్లా కర్టెన్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. కర్టెన్స్ ఎక్కువగా నేను కర్టెన్స్ చెప్పినవి అయితే వేయనండి, డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి ఇట్లా చూసారు కదా, కలర్ కాంబినేషన్ మ్యాచ్ చేసి వేస్తూ ఉంటాను అనమాట. టూ కలర్ కాంబినేషన్ తీసుకుని ఒక విండోకి త్రీ కర్టెన్స్ చొప్పున వేసుకుంటూ ఉంటాను అనమాట. ఒకసారి మీకు వేసిన తర్వాత అర్థమవుతుంది, ఒకసారి చూసేయండి. సో ఇలాగనమాట, ఏదైనా సరే మిక్స్ అండ్ మ్యాచ్ చేస్తూ ఉంటాను ఇంట్లో కర్టెన్స్ అయితేను. హాల్లో ముఖ్యంగా చేస్తూ ఉంటాను అనమాట. లివింగ్ రూమ్ కదా, అందరూ వస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి లుక్ వైజ్ అయితే బాగుండాలి కదా, అందు గురించి అనమాట ఈ విధంగా అయితే థింక్ చేస్తూ ఉంటాను. ఇంక ఇది మధ్యాహ్నం నుంచి అండి ఈ వర్క్స్ అయితే స్పెషల్ వర్క్స్ కొన్ని కొన్ని ఏమన్నా ఉంటే అవి పెట్టుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఇంట్లో పనులు అనేవి మనకు ప్రతిరోజు ఉంటూ ఉంటాయి కదండి, వాటిని అయితే తెప్పించుకోలేం కదా. కాబట్టి మరీ ఈ వర్క్స్ని ఎక్కువగా తీసుకోకూడదు అనేది నా ఒపీనియన్ అనమాట. ఎక్కువగా కష్టపడి మీద వేసేసుకోవాల్సిన అవసరం లేదు ఏ వర్క్ అయినా సరే. ప్రెషర్ వద్దు, పని కావాలి అంతేనమాట. కష్టంతో కాదు, అలాగే ఇష్టంతో కూడా వర్క్స్ చేయాలనేది నా ఎజెండా అనమాట. చూసారు కదా, ఇప్పుడు మీకు అర్థమైంది కదా నేను కర్టెన్స్ ఏ విధంగా వేసుకున్నానో, ఈ విధంగా ఉంటుందన్నమాట.
ఎప్పుడైనా సరే మా ఇంటికి ఎవరు వచ్చినా సరే దాని కలర్ కాంబినేషన్ చూసి అడిగి వెళ్తూ ఉంటారనమాట. నేను ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటాను. ఎప్పుడు కూడా స్పెషల్గా ఉండాలి ఇల్లు అనేది చూసుకుంటూ ఉంటాను అనమాట. కొత్తవి తీసుకొచ్చి వేయాల్సిన అవసరం లేదండి. ఉన్న వాటిని అటు ఇటు మారుస్తూ కొనేటప్పుడు కూడా కాస్తంత ఆలోచించి మనం కొనుక్కున్నాం పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పటికైనా సరే అది మనకు చాలా బాగా ఇంటిని ఎలివేట్ చేస్తూ ఉండాలన్నమాట. మనం ఏ వస్తువు కొన్నా సరే ఆ విధంగా నేను ఆలోచిస్తూ చేస్తానన్నమాట ఏ పనైనా సరే. చూడండి, ఫ్లవర్ హ్యాంగింగ్ కూడా దానికైతే తగిలించేసాను కదా, ఇంకా అందం అయితే వచ్చిందనమాట ఆ ప్లేస్కి అయితే కర్టెన్స్ ఇలా అటాచ్ చేయడం వల్ల. సో నెక్స్ట్ అయితే బిఫోర్ లాస్ట్ ఇయర్ చిన్న మెటల్ హ్యాంగర్ అయితే తీసుకున్నానండి. అప్పటి నుంచి దీన్ని పెడదాం, చిన్న డెకర్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ దానికైతే టైం రాలేదని అనుకున్నాను అనమాట ఇప్పటివరకు అయితేను. సో ఇప్పుడైతే మొత్తానికి దీన్ని హ్యాంగ్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి దగ్గర నుంచి మీకు చూపిస్తాను ఈ హ్యాంగర్ అయితే ఏ విధంగా ఉంటుందో. చాలా బాగుంటుందండి. ఇది ప్లేస్ని అయితే మంచిగా ఎలివేట్ చేసింది అనమాట. ప్లేస్ లుక్నే మార్చేసింది. ఒకసారి చూస్తున్నారు కదా, ఇదే ఇదేనమాట. ఇదైతే నిజంగా లుక్కే మార్చేసింది ఆ ప్లేస్కి అయితేను నాకు అనిపించింది. ఇక్కడ చిన్న చిన్న పాంపామ్స్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చేసారనమాట దీనికైతేను. అట్లాగే చిన్న దానికి మిర్రర్ కూడా కనిపిస్తుంది కదా, ఈ దీనికైతే హ్యాంగర్కి అయితేనే ఈ విధంగా ఉందనమాట. మీకు ఈ ప్లేస్ లుక్ అయితే నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూసారా, మొత్తానికి లివింగ్ రూమ్ ఈ పార్ట్ ఆఫ్ ఏరియా అయితే మొత్తానికి ఈ విధంగా ఉందన్నమాట. ఇంకా కర్టెన్స్ వేసాను, అట్లాగే చిన్న హ్యాంగర్ కూడా పెట్టాను కదా. సో లుక్ వైజ్ ఏ విధంగా ఉందో తప్పకుండా చెప్పండి. ఇంకా తర్వాత వచ్చేసిన తర్వాత మాదైతే సౌండ్ బాక్స్ పోయిందండి. సో మా వారైతే దాన్ని రిపేర్కి అయితే ఇచ్చేసారనమాట. ఇంకా దానికి సంబంధించిన వైర్లు చూసారు ఎన్ని ఉన్నాయో, అమ్మో చాలా ఉన్నాయి. వీటిని అయితే ఇప్పుడు మొత్తం మా వారైతే ఏ వేటికి ఏ వైర్ అయితే ఆ వైర్ పీకేసి దాన్ని అయితే తీసుకువెళ్ళిపోయారనమాట. సో వైర్లన్నీ కూడా మడత పెట్టేసి ఒక పక్కకు పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నేనైతే మళ్ళీ తీసుకొచ్చిన తర్వాత పెట్టాలి కదా, అందు గురించి అనమాట. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండకూడదని చెప్పేసి వైర్లన్నీ కూడా జాగ్రత్తగా తీసి పెట్టేశాను. ఇంకా చూసారు కదా, టీవీ యూనిట్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా తర్వాత వచ్చేసి ఈ ఫ్లవర్స్ చూసారా, ఇవైతే నేను ఈ మధ్యన వీడియోలో ప్రతి వీడియోలో ప్రతి ఇంట్లో కూడా చూస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగున్నాయి. సో నేను మిత్రా నుంచి ఆర్డర్ పెట్టి ఇవైతే తెప్పించుకున్నానండి. బంచ్ ఆఫ్ ఫ్లోర్ వచ్చినాయి అనమాట. Colour combination red and yellow అయితే వచ్చేసింది. ఇంకా మా ఇంట్లో ఫ్లవర్ వాజ్లో ఉండే పూలన్నీ కూడా నేను ఎక్కువగా ఎగ్జిబిషన్లోంచి తెచ్చుకున్నవేనండి. అన్నీ కూడా బయట ఎగ్జిబిషన్లో కొన్నవేనమాట. ఇంకా ఇవన్నీ కూడా మా ఇంట్లో డస్ట్ తోటి శుభ్రంగా బాగా పాడైపోయినాయి అనమాట, ఎప్పటికప్పుడు దులపడం పెట్టడంలోనైతేను. సో ఇలా ఇప్పుడు ఫ్లవర్ వాజ్లో ఉన్న పాతవన్నీ కూడా తీసేస్తున్నానండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవేనమాట. ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకుంటూ ఉన్నాను అనమాట. బయట ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు అలాగా వాటిని ఎట్లాగా కలిపి పెడుతూ ఉన్నాను. సో వాటిని ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసి ఇందులో ఇప్పుడు మనం కొత్తగా ఆర్డర్ పెట్టుకున్నవి ఉన్నాయి కదా, వాటిని పెట్టేద్దాం. పెట్టిన తర్వాత ఏ విధంగా ఉందో తప్పకుండా చెప్పండి నాకైతేను. అంటే కాంబినేషన్ కానీ లేదంటే ఫ్లవర్స్ కానీ స్పెషల్గా ఉండడం వల్ల చాలా బాగుందన్నమాట పెట్టిన తర్వాత. ఇప్పుడు పాత ఉన్నాయి కదా, పాత దాంట్లోంచి కొన్ని రెండు మూడు ఇలా స్ట్రింగ్స్ ఉన్నాయండి. ఆ స్ట్రింగ్స్ కూడా తీసుకొచ్చి వీటిలో అటాచ్ చేశాను అనమాట. వాటికైతే చిన్న చిన్న బీడ్స్ ఉన్నాయన్నమాట. సో అందు గురించి బాగానే ఉన్నాయి కాబట్టి వీటికి మ్యాచ్ అవుతాయని చెప్పేసి స్ట్రింగ్స్ రెండు మూడు స్ట్రింగ్స్ పాత వాటిలో ఉన్నవి తీసుకొచ్చి ఇందులో పెట్టాను నేను. ఇదిగో చూస్తున్నారు కదా, దగ్గర నుంచి అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి చూడడానికైనా పెట్టడానికైనా సరే. టీవీ యూనిట్ అయితే సో ఈ విధంగా ఉందన్నమాట మొత్తానికి టోటల్గా. అండ్ livingroom అయితే మొత్తానికి ఈ విధంగా ఈరోజు makeover చిన్న సెట్టింగ్స్ అయితే చేసేసాను. మీకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి నచ్చిందా లేదా, అట్లాగే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ ఈ వర్క్ అయితే పెట్టుకున్నానండి. నా ఇంటిని బట్టి తెలిసిపోతుంది అనమాట నాకు ఎప్పుడు ఏ వర్క్ చేయాలని. సో ఆరాంగా ఉండాలి, హాయిగా ఉండాలి, లైఫ్ అనేది చూసుకుంటాను అనమాట. అంటే వర్క్ని ఈజీగా ఉండాలని వెతుకుతూ ఉంటాను అనమాట. వాటి కోసమే నేను ప్లానింగ్స్ వేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ అయితే ఇది ఈవినింగ్ అండి, ఫైవ్ అలా అయిపోయింది అనమాట. ఇంకా పైకి వచ్చేసి ఇంకా బ్లౌజెస్ వాష్ చేసే పెట్టాను కదా, ఎండలో ఆరబెట్టాను కదా, ఇవి తీసుకోవడానికి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ మీకు ఆకుల చాటు నుంచి అయితే చిన్న వీడియో తీస్తున్నానండి. సన్సెట్కి అయితే ఒక్కసారి ఆ లైట్ లైట్స్ చూడండి, ఆ సన్లోంచి వచ్చే లైట్స్ కానీ ఆ కలర్స్ కానీ నిజంగానే ఒక్క పది నిమిషాలైనా నేను అలా ఉండి వెళ్తూ ఉంటాను అనమాట. వచ్చానా పని అయిపోయిందా వెళ్ళిపోవడమా కాదు కదా, కొన్ని కొన్ని అద్భుతాలు అనేవి ఉంటాయి మన చుట్టూరు కూడా. వాటిని ఎప్పటికప్పుడు మనం చూస్తున్నప్పుడేనండి మనలో నుంచి కొన్ని కొన్ని స్పెషల్ పవర్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో అవేనమాట మనం యాక్టివ్గా ఉండడానికి చాలా హెల్ప్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, అబ్బా సూపర్ ఉంది కదా సన్ అయితేను. నేనైతే ఇట్లా ఒక టెన్ మినిట్స్ అయితే పైన స్పెండ్ చేసి ఆ చల్లటి గాలిని కాస్తంత తీసుకుని అప్పుడు కిందకి వెళ్ళాను అనమాట. సో ఇలా చిన్న ప్లానింగ్తో ఈరోజు నేను అనుకున్న ఒక వర్క్ అయితే కంప్లీట్గా టోటల్గా అయిపోయిందండి. పర్ఫెక్ట్గా రావాలని చూస్తూ ఉంటానన్నమాట నేనైతే ఏ వర్క్ చేసినా సరే. అలాగే ఇంకా మార్నింగ్ లేసామనుకోండి, పక్కన హస్బెండ్ పాప ఉంటారు. అలాగే కొన్ని కొన్ని హెల్త్ గురించి కూడా మనం ఇంపార్టెంట్ ఇవ్వాలి. అట్లాగే కొన్ని కొన్ని పర్సనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఇవన్నీ ఒకవైపు ఉంటాయి మనకి, మన వర్క్స్ ఇంకోవైపు. సో అన్నీ కూడా ఈక్వల్గా మేనేజ్ చేస్తూ ఇంక మనకంటూ ఎటువంటి సపోర్ట్ అనేది ఉండదు కదండి. సో నాకు నేను మోటివేషన్ ఇచ్చుకుంటూ సిచ్యువేషన్ బట్టి ఇలా హాయిగా నవ్వుతూ నా వర్క్ అనేది హ్యాండిల్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో ఇంకా మా మా హెల్పర్ వచ్చేసి ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నెలన్నీ వాష్ చేసి వెళ్ళిపోయింది కాబట్టి తను ఇప్పుడు నా ఇవన్నీ కూడా సర్దుకునే బాధ్యత అయితే నాదే కదా. సో వాటిని అయితే ఎక్కడ ప్లేస్లో వాటిని అక్కడ పెట్టేస్తూ ఉన్నాను అనమాట. టెన్షన్ ఫ్రీగా ఏ వర్క్ అయినా హ్యాండిల్ చేయాలండి, అలాగే నేను చేస్తూ వస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్లో నేను కుక్కర్ రింగ్స్ ఉంటాయి కదండి, ఇవన్నీ పెడతాను. బెస్ట్ టిప్ వచ్చి మీరు డీ ఫ్రిడ్జ్లో కుక్కర్ రింగ్స్ పెట్టండి, ఎన్ని సంవత్సరాలైనా సరే అవి పాడవవు, కుక్కర్కి లూజ్ అవ్వవు అనమాట. ఇది నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్న టిప్ కాబట్టి మీకు చెప్తున్నాను, తప్పకుండా యూజ్ చేసుకోండి.
ఇంకా ఇంట్లో వాడడానికి గిన్నెలన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ ఇలా వైర్ బుట్టలో పక్కన పెట్టేసి పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా నేనైతే మార్నింగ్ పూరీస్ చేశానండి, అది కడిగేసి పక్కన పెట్టానమాట. ఆ కర్రను అయితే ఇప్పుడు ఆరిపోయిన తర్వాత ఇట్లా పెట్టేసుకుంటున్నాను నేను, ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో. సో ఇదండి ఈ రోజు నేను అనుకున్న కొన్ని makeover settings కానీ నా వర్క్స్ కానీ మీ అందరికీ నచ్చినాయి అనుకుంటాను. సో ఇప్పుడైతే చిన్న బ్రేక్ అనేది తీసుకుని మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ వర్క్లోకి అయితే ఫామ్లోకి వచ్చేయాలి. సో ఎనర్జీకి వర్క్ స్టార్ట్ చేయాలి కదా. సో బట్ ఇలాగే ప్రతిరోజు వర్క్ ఉంటుందా నాకు అంటే ఉండదు, రోజు మారుతుంది, నా మూడు మారుతుంది. సమ్ ఇంపార్టెంట్ వర్క్స్ అనేవి ఎన్ని రోజులైనా చేస్తాను, కానీ ఇలా అంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని వర్క్స్ అనేవి ఎనీ టైం ఎనీ డే ఎప్పుడైనా అంతే.
ఫైనల్లీ ఎటువంటి వర్క్స్ అయినా ఎన్ని వర్క్స్ అయినా చేసుకోవడానికి అయితే నాకు ఇష్టమేనండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మ్యాటర్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటారు. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుస్తాను. బాయ్.